క్రీస్తు యేసునందు మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము. తీర్చబడిన తర్వాత ఈ నీతిమంతుడు సంఘంలోకి వచ్చి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? పాపినయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు అనుకోండి. పాపినయ్యా అని ప్రార్థన చేసి అంతటి దూరుకోడు. HYPER GRACE అనమాట. HYPER GRACE వాడు ఏం చేస్తాడో, నా పాపాలని నీ రక్తంతో కడుగు అంటాడు. రక్తంతో కడుక్కునే వాళ్ళందరూ HYPER GRACE. ఎందుకు HYPER GRACE? కృప ఉంది, పాపం చేస్తారు, మళ్ళీ అదే రక్తంతో ఏం చేస్తారు? కడుగుతారు. దానికి పేరు పైన ముసుగేస్తారు, మాసుగా. ముసుగు పేరు ఏం పేరు తెలుసా? పశ్చాత్తాపం. ఈ పశ్చాత్తాపం వెనకాల ఉన్న ముసుగేంటి? ఎన్నిసార్లు అయినా పాపం చేసుకో అలా చెప్పరు. అంతకే అలా చెప్పరు. ఏమంటారు? ఒకవేళ నువ్వు పాపం చేస్తే యేసు ప్రభు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయన రక్తం ఉంది, కడుక్కో. ప్రతిసారి పాపం చేసినప్పుడల్లా ఏం చేయొచ్చు? కడుక్కోవచ్చు. అంటే కడుక్కున్న తర్వాత మళ్ళీ శుద్ధి అవుతాడు కదా, మళ్ళీ పాపం చేసుకుంటే మళ్ళీ ఏముంది? కడుక్కోవడం ఉంది. ఎన్నిసార్లు కడగొచ్చు? అప్పుడు చెప్తారు యేసు ప్రభు రక్తం ఎంతకాలం పనిచేస్తుందని? సదాకాలం. అంటే దేనికి పనిచేస్తుంది ఇది? కడుక్కోవడానికి. అంటే పాపం చేస్తే రక్తం పనిచేస్తుంది కాబట్టి జీవితకాలం కడుక్కోవచ్చు. అంటే పాపం నుంచి విముక్తి కాదు, ఎంతకే కడుక్కోవడం, కంటిన్యూ చేయడం, కడుక్కోవడం. దీని వెనకాల పెద్ద ముసుగు అనమాట ఇది. సాతానగడి పెద్ద మిషన్ ఇది, HYPER GRACE machine ఇది. ఈ HYPER GRACE చెప్పిన వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు పాపం చేస్తే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, కాబట్టి మీరు పశ్చాత్తాపడండి, ఆయన రక్తంతో మిమ్మల్ని ఏం చేస్తాడు? కడుగుతాడు. పడిపోయావని ఏం బాధపడక, దేవుడు ఏం చేస్తాడు? నిన్ను మళ్ళీ కడిగేస్తాడు. పాపం చేసినా పశ్చాత్తాపడు, యేసు ప్రభు రక్తం ఉంది దాన్ని కడుక్కోవడానికి. మేమేం చెప్తున్నాము? కృపావాక్యం ఏం చెప్తుందంటే, యేసు ప్రభు యొక్క రక్తం విశ్వాసికి పాపాలు కడుక్కోవడానికి కాదు, మనస్సాక్షిని కడగడానికి. ఎందుకు మనస్సాక్షిని కడగాలి? పాపము చేయకుండా మన జీవితం నుంచి అది వేళ్లతో పాటు పెల్లగించి బయటపడేయడానికి.